Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. అయితే ఈ యొక్క రాశి వారికి ఆగస్టు 5వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క జాతక ఫలితాలు అయితే గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారికి అయితే అతిపెద్ద గుడ్ న్యూస్లు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారా అయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుంది తప్పకుండా అయితే మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారిలో చాలా మంచి గుణగణాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అందరితో ప్రేమగా చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటి మనుషులు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వీరి మాటల్లో చాలా గొప్పతనం అయితే ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. ఎవరికి మోసమైతే చెయ్యరు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అనుభవించారు. ఇక వీరు ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నా అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. కష్టాల నుండి విముక్తి అయితే లభించబోతుంది. ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. జీవితంలో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుందని ఒక మాటలో అయితే ఈ యొక్క కుంభరాశి వారి గురించి అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇక ఇప్పటిదాకా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొని మీరు మైండ్లో ఎంతైతే ఎక్కువగా స్ట్రగుల్ పడుతూ ఉన్నారో, మీరు ఎంతైతే పీస్ ఆఫ్ మైండ్ అనేది లేదో, ఇక ఇక్కడి నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా అయితే జరగబోతుంది.
కనుక ఈ యొక్క రాశి వారికి మీకు పీస్ ఆఫ్ మైండ్ కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీకు ఏ విధంగా కూడా ఎటువంటి బాధలు, సమస్యలు అనేవి ఉండవు. చాలా కూల్గా ప్రతి ఒక్క విషయాన్ని మీరు చాలా లీడ్ అనేది చేస్తారు. ఇక అతి జాగ్రత్తగా మీరు తీసుకోండి. కొన్ని పనులు ఫాస్ట్గా మీరు అన్ని గ్రూపు డిస్కషన్ వచ్చినప్పుడు కానీ లేదా పనులు జరుగుతున్నప్పుడు నలుగురిలో కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్నప్పుడు కానీ మీ ప్రయాణి అక్కడ కోరుతున్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే గ్రూప్ డిస్కషన్లో ఖచ్చితంగా మాట్లాడి మీరు అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి అనేది పోచి ఉంది. కాబట్టి గ్రూప్ డిస్కషన్స్కి మాత్రం మీరు ఖచ్చితంగా అవాయిడ్ చేస్తే అయితే చాలా మంచిది. ఇక మీకు ఒక ఇద్దరు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో కాదండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళు. ఆ యొక్క ఇద్దరు శత్రువులు ఎవరో అనేది కూడా వాళ్ళ పేర్లు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. అయితే శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అయితే తెలుసుకుందామండి. అలాగే వాళ్ళు ఏ విధంగా ఏ పనులు చెడగొట్టుతున్నారో అనేది చూద్దాం. అయితే మీ జీవితంలో శత్రు నష్టం అనేది ఎక్కువగా అయితే ఉంటుంది. అలాగే వాళ్ళు ఏ విధంగా మీరు గుర్తుపట్టగలుగుతారు అంటే గనక వాళ్ళ లక్షణాలు ఏంటంటే కూడా మీకు ఎక్కువగా శాతంగా మీకు కీడు చేయటానికైతే కోరుకుంటూ ఉంటారు. ఎంతసేపటికి మీకు ఏదో ఒకటి జరగాలి, మీరు చేసే పనుల్లో ఆటంకాలు కలగాలని చెప్పేసి ప్రార్థిస్తూ ఉంటారు. ఒక దానితో పాటు కొన్ని చిన్న చిన్న తంత్రాలు కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఏమి చెయ్యక ఏ విధంగా నుంచి ప్రతి ఒక్కటి లాక్కోవాలని చెప్పేసి ఆలోచన వాళ్ళు ఎక్కువగా సమయాన్ని కూడా గడుపుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కువగా శాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి మీ ఇంటి పక్కన మీ చుట్టూ పక్కల వేస్తున్నారు లేదా మీరే వెళ్ళే దారిలో కూడా ఎక్కడో చోట అది తగ్గేలా విధంగా మీ మీద వేస్తూ ఉన్నారు. ఇటువంటి పనులు కూడా వాళ్ళు ఖచ్చితంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు శత్రువులలో జాగ్రత్తగా ఉండడం మంచిది. లేకపోతే వాళ్ళతో చాలా తగాదాలు, లేకపోతే వారి వల్ల నష్టాలు, సమస్యలు రావడం అనేది వారి వల్ల ఈ రాశి వారికి అయితే పోచి ఉందని చెప్పుకోవచ్చు. ఏదైనా చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీరైతే నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ధనం అనేది మీకు రేపటి రోజున ఏ విధంగా చిక్కుకుంటుంది అనుకుంటే మాత్రం మీరు ఈ రాశి వారికి రేపటి రోజున అంటే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే ఎటువంటి అద్భుతం ఏంట అనేది కనుక మీరు పూర్తిగా తెలుసుకోండి. కనుక ఈ రాశి వారు మీకు ఎప్పుడైతే మీకు నాయకత్వ కష్టాలు అధికంగా ఉంటాయండి, అలాగే ఏదైనా సాయచాలం తపన ఈ రాశివారు అధికంగా ఉంటుంది. పట్టుదల, కార్యసాధన లక్షణంతో వీరికి యొక్క జీవితంలో అత్యధిక కనిపిస్తూ ఉంటుంది. క్రమశిక్షణతో ఆరోగ్యానికి సమయపాలన కూడా ఈ రాశివారు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యాలు అని చెప్పుకోవచ్చు. అభివృద్ధి వీళ్ళు సాధించాలన్న తపన వీరికైతే నిరంతరం కారణం సుఖ జీవితానికి కూడా వీరు దూరం అవుతూ ఉంటారు. చేసిన ధర్మాలకు మంచి పనులు ప్రచారం కూడా చేసుకోరు. చేసిన దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో చాలా రహస్యంగా ఉంచుకోవాలి అనుకుంటారు. వీరి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఎక్కువ స్త్రీ వల్ల అధిక నష్టపోయే పరిస్థితులు అయితే ఉంటాయి. అయితే ఈ రాశి వారి జాతకులు రక్త సంబంధికులు వల్ల కూడా మోసపోయి జరిగే ప్రమాదాలు కూడా ఉన్నాయి. మీ జీవితంలో రక్త సంబంధికులు వల్ల కూడా మీరు అత్యధిక నష్టపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో విషయంలో, ఉద్యోగాల విషయంలో అజ్ఞాత చేయవలసిన పరిస్థితి కూడా ఈ రాశి వారికి అయితే కనిపిస్తుంది. ఒక సందర్భంలో ఏ విధంగా ఉంటుందో వీరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఎవరి ముందు చాచే పరిస్థితి కూడా ఉండదని మీరు ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటారు. కానీ ఒకరి దగ్గర చేయి చాచాల్సి పరిస్థితి ఏదో ఒక సందర్భంలో మీరు ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఈ యొక్క రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరిని నమ్మిన వ్యక్తులు మోసం చేస్తారు అని చెప్పుకోవచ్చాలి. మీరు ఎవరైతే బాగా నమ్మి వారిపై పూర్తి నమ్మకం ఉంచుతారో వారి వల్ల మీరు మోసపోయే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ విధంగా ఈ రాశి వారికి అయితే ఇలా ఉంది. అయినప్పటికీ కూడా ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో విఫలం అవుతారని చెప్పడం కాదండి. కొంతమంది జీవితాలు ఇలా జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ మరి కొంతమంది మాత్రం ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు తీసుకెళ్ళి వెళ్తారు. వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా సాగిపోతుంది. అలాగే సంతాన విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన అయితే అవసరం మీ జాతకంలో కనిపిస్తూ ఉంది. ఇక మీరు చాలా రోజుల నుంచి డబ్బు సమస్యలతో బాధపడుతూ ఎంత కష్టం చేసినా కూడా మంచి ఫలితం రావట్లేదా అని బాధపడుతున్న వారికి అయితే ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారికి భగవంతుడు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ అవకాశాన్ని రాశివారు సద్వినియోగం చేసుకుంటే మాత్రం ఇక జీవితంలో దేనికి కూడా డోగా ఉండదని చెప్పుకోవాలి. అయితే ఈ రోజున మీకు జీవితానికి చాలా కీలకమైన రోజు, మీకు అదృష్టాన్ని పరీక్షించిన రోజు అని చెప్పుకోవాలి. మీరు అపార ధనవంతులు కావడానికి మీకు భగవంతుడు మీకు అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఈ పని మాత్రం చేయండి. ఆ భగవంతుడు తోడుగా పాటు ఆర్థికంగా మీరు ఎంతగానో పురోగతి సాధించగలరా. అయితే యొక్క రాశి వారికి అదృష్టం అనేది ఖచ్చితంగా కలగబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే కుంభరాశి వారికి గుడ్ న్యూస్లు అయితే రాబోతాయని మనం చెప్పుకున్నాం కదా. ఈ రాశి వారికి మీ పెద్దల ఆస్తి అంటే స్థిరాస్తి ఏదైతే ఉందో అది మీ చేతికి అందదు అని మీరు ఎప్పుడైతే కృంగిపోయారో, బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి మీ పెద్దల ఆస్తి అనేది మీ చేతికైతే అందబోతుంది. అలాగే ఎవరైతే సంతానం లేక బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి సంతాన ప్రాప్తి కూడా కలగబోతుంది. ఇలాంటి గుడ్ న్యూస్లు అయితే వీరికి ఈ రోజునైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక మీకు ధనానికి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే ఈ రాశివారు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉంది కదా అని ఎక్కడంటే అక్కడ విచ్చలవిడిగా ఖర్చు చేసినట్లయితే అక్కడ మీ చేతిలో లక్ష్మీదేవి ఉండక వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు చాలా కష్టాలను అనుభవించవలసి వస్తుంది.
అందుకే డబ్బు ఉంది కదా అని ఏది పడితే అది కొనేసి ఎంత పడితే అంత ఖర్చు చేస్తే మాత్రం మీరు జీవితంలో అయితే చాలా సమస్యలు పడుతూ ఉంటారు. కాబట్టి ఎంత ఖర్చు చేయాలి, ఏం చేయాలి అనేది మీకు పూర్తి అవగాహన ఉండాలి. ఎందుకంటే ఫ్యూచర్ ప్లానింగ్ అనేది ముందే వేసుకుంటే జీవితంలో ఎలాంటి కష్టాలు, సమస్యలు అనేవి అస్సలు ఉండవని చెప్పుకో.